పత్తి కుంట, ఇది పత్తి కుంట. ఇప్పుడు ఇక్కడ తోట ఉంది, ఒకసారి ఆ తోటకెళ్ళి చూపెట్టు. ఇప్పుడు ఆ తోట ఉంది కదా, ఆ పైనుంచి వచ్చే వరదంతా ఇళ్ళకి వస్తుంది. ఇళ్ళకి రావడమే కాదు, ఇంకేమొస్తుంది ఇళ్ళకు?
ఆకు ఎరువు ఉంటే ఇలా వచ్చి తాగుతుంది, ఇలాగే వస్తుంది.
ఎరువు ఎరువు మొత్తం ఇళ్ళకే వచ్చేది. అదే ఇది లేకుంటే ఏమవుతుంది?
బలం ఎక్కువ.
పక్కైన భూమిలోకి వెళ్తుంది. మళ్ళీ వర్షం నీళ్ళు వెళ్ళకపోతాయి, నీ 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 ఇంట్లో పడ్డ నీళ్ళు ఇళ్ళనే ఇంకుతాయి, బోరు బావులు పోస్తాయి.
ఇల్లునే ఎగుతాయి ఇక, ఇల్లు ఎగుతాయి.
ఇటు ఎరువు ఎరువు నీకాన్నే ఉంటుంది, నీళ్ళు నీకాన్నే ఉంటుంది, నీ మట్టి నీకాన్నే ఉంటుంది. లాభమే కదా. అందుకే మీరందరూ మీ రైతులకు చెప్పండి, ఎకరా ఉన్న వాళ్ళు కూడా చిన్నపాటి తీసుకోవచ్చు, ఐదు ఎకరాలు ఉన్నా కూడా చిన్నపాటి తీసుకోవచ్చు. మీకు మీ స్తోమత తగ్గట్టు ఇలాంటి పత్తి కూడా తీసుకుంటే మంచిది. ఓకేనా? చెప్తారా మీరందరూ? గట్టి చెప్పాలి.
తప్పేరండి
ఒక్కసారి పని ఆపి ఒక్కసారి చూడండి. ఇట్లాంటి గుంటలు చెప్తారా రైతులందరికీ?
చెప్తారు. ఆరు
చెప్తాం సారు, చెప్తాం.
రైతులు ఖచ్చితంగా చెప్పి ఇది చాలా మంచి పని అని.
చెప్తామే సారు.
అక్కడ అక్కడ పెట్టాలి, ఇంతమంది ఒక్కడ పెట్టొద్దు.
అదే అక్కడ కూడా కూడా పెడతాంలే, దాన్ని బట్టి రేపు ఎండాకాలంలో కూడా ఎండాకాలంలో కూడా ప్రతి ఎర్ర భూమిలో ఇది ఉండాలి. సరేనా?
సరే సరే.
ఖచ్చితంగా ఈ పనే చేద్దాం. మూడు వందల రూపాయలు కూలి పడేటట్టు కొలత పెట్టిస్తా, ఆ విధంగా పని చేయండి.